ముఖ్యంగా చూసినట్లయితే ఈరోజు ఒక నిజం ఏంటంటే పిల్లల్లో, యువతలో ఆ టీనేజ్‌లో ఒక ఆకర్షణకు లోనవుతుంటారు. ఈరోజు చూసినట్టయితే యువత ఒక రోల్ మోడల్ బయటికి వెళ్ళగానే కొన్ని కొన్ని సోషల్ మీడియాలో రోల్ మోడల్స్‌ని సెలెక్ట్ చేసుకుంటున్నారు. వారు రోల్ మోడల్స్ ఎలా మనకు ఇబ్బందికరం ఏంటంటంటే కొంతమంది రౌడీ షీటర్లు ఉండొచ్చు, సామాజికంగా కొన్ని స్మగ్లింగ్ చేసేవాళ్ళు కావచ్చు, రకరకాలుగా కొంత నేర ప్రవృత్తి ఉన్నటువంటి కొన్ని అంటే మన జస్ట్ దాని అండర్ గ్రౌండ్ డాన్లు కావచ్చు. ఇంకా రకరకాలుగా ఈ నెగెటివ్ క్యారెక్టర్లు ఉన్న వాళ్ళని వాళ్ళు ఒక హీరోయిజంగా దాన్ని ఒక రోల్ మోడల్‌గా చూసేటువంటి ఎక్కువ ఉన్నది ప్రభావం. కాబట్టి టీనేజ్‌లో పిల్లలు అది ఏంటి నెగెటివ్ అని అంటే ఇప్పుడు మనం ఈ మధ్య చూసినట్టయితే చాలా సినిమాల్లో నెగెటివ్ క్యారెక్టర్స్‌నే ఎలివేషన్ చేస్తూ మూవీసు ఆ మూల కథని ఎంచుకొని సినిమాలు వస్తున్నాయి. అవి ముఖ్యంగా యువత మీద చాలా ప్రభావితం చేస్తాయి. కాబట్టి ఆ విషయాలలో తల్లిదండ్రులు గమనించాలి ముఖ్యంగా. ఇప్పుడు తల్లిదండ్రులంటే ఇప్పుడు పిల్లవాడిని స్కూల్ ఉందనుకోండి. స్కూల్ ఉన్నప్పుడు పిల్లవాడిని అరే! ఏ బెంచ్‌లో కూర్చోవాలి, ఎవరు పక్కన కూర్చోవాలి, ఎవరు నోట్స్ తీసుకోవాలి, ఎవరు బర్త్‌డేకి పోవాలి. ఇలాంటియన్నీ పేరెంట్స్ అదుపాజ్ఞలో ఉంటారు. ఆ తర్వాత కాలేజీ జీవితంలోకి వచ్చిన తర్వాత పిల్లలు తల్లిదండ్రుల మాట అనేటువంటిది విననంత స్వేచ్ఛా జీవులుగా తయారవుతారు. ఎంపికలన్నీ వారి అభిరుచికి, వాళ్ళకు అనుకూలంగా, వాళ్ళ మనసుకు నచ్చినటువంటి ఎంపికలు చేసుకొని ముందుకు పోయేటువంటి పరిస్థితులుంటాయి.